హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కట్ వర్క్, మగ్గం work, cut work with beads ఉన్నదాన్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా బీడ్స్ వచ్చినప్పుడు మనం రెండు విధాలుగా కుట్టుకోవచ్చండి. ఒకటి వచ్చేసి సింగిల్ పాదం అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా సింగిల్ పాదం ఈ విధంగా మూవ్ అయినప్పుడు మళ్ళీ ఇట్లా టర్న్ అవుతుంటుంది కదా ఇక్కడ ఈ లోతు దగ్గర, అప్పుడు ఈ బీడ్స్ మీదకి ఎక్కుతుంది కాబట్టి అప్పుడు బీడ్స్ పగిలిపోయే అవకాశాలు ఉంటాయండి. అప్పుడు ఏం చేయాలంటే అట్లా పోయిన బీడ్స్ దగ్గర వచ్చేసి మనము సన్న సూది అయితే తీసుకొని ఆ సూదితోటి అయితే బీడ్స్ని కుట్టుకోవాలండి. అదొకటి. లేదు అంటే మనకి ఇక్కడ పాదం ఉంది కదా, ఆ పాదాన్ని మొత్తానికి తీసేసి కూడా మనము ఈ వర్క్ ఎమ్మడైతే కుట్టుకోవచ్చండి. అయితే సింగిల్ పాదంతో అయితే మనందరికీ తెలుసు కదా ఏ విధంగా కుట్టుకోవాలనేది. నేను ఒక వీడియోలో కూడా చూపించాను చూడండి సింగిల్ పాదంతో. ఇది ఇప్పుడు వితౌట్ పాదంతో ఏ విధంగా కుట్టాలనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ సెటిల్ని అయితే ఏం చేంజ్ చేయలేదండి, నార్మల్ కుట్టే కుడుతున్నాను. చూడండి ఏ విధంగా వస్తుంది కుట్టు అనేది మీకు చూపిస్తున్నాను. నార్మల్గా మనం ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగానే. అయితే నేను జస్ట్ అది టెస్టింగ్ కోసం ఇచ్చాను. ఈ విధంగా అయితే కొంచెం సర్కిల్లో కొంచెం డిస్టెన్స్లో కుట్టుకోవాలి, ఎందుకంటే ఆ క్లాత్ అనేది ఇటు అటు మనకు కదలకుండా ఉండడం కోసం. ఇప్పుడు మనము ఆ పాదాన్ని అనేది రిమూవ్ చేసేసుకోవాలి, తీసేయాలి. చూడండి పాదం తీసిన తర్వాత జూమ్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను. పాదం తీసిన తర్వాత మనకు సెటిల్ ఏ విధంగా ఉంటుంది అక్కడ చూడండి. నీడిల్ అనేది మనకు అది క్లాత్ మీద కిందికి పెట్టుకొని మనము రెండు ఫింగర్స్ తోటి అయితే ఇటు అటు అయితే మనం క్లాత్ని అయితే మూవ్ చేసుకుంటూ ఉండాలండి. మనకైతే వాళ్ళు మగ్గం వర్క్ వాళ్ళు లాస్ట్ ఎడ్జ్ స్టిచ్ ఏదైతే వేశారో లోడింగ్ది దాని ఎమ్మడే వేసుకుంటూ రావాలండి రివర్స్లో. సో మీకు నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. మనము ఆ స్టిచ్ అనేది ఇది కదలదండి, క్లాత్ ఎక్కడుందో అక్కడే పడుతుంటుంది. మనం చేయితోటి కొంచెం జరుపుకుంటూ మనకు ఆ సర్కిల్ తిరిగే దగ్గర ఏ విధంగా అనేది మనం చిన్నగా క్లాత్ని అనేది మూవ్ చేసుకుంటూ ఉండాలండి. మనకు ఇక్కడ స్టిచ్ ఒక్కొక్క దగ్గర పడలేదు అనిపించింది అనుకోండి, వెనక కనుక్కొని కూడా మళ్ళీ కుట్టుకోవచ్చు అన్నట్టు. కొంచెం అయితే దారం అయితే ఊక ఊడుతుందండి నాకు. ఇది దారం డెలికేట్ దారంగా ఉంది. కొంచెం ఈ వర్కులో కూడా ఇలా స్టిచ్ పాదం తీసినప్పుడు కూడా దారం పోయే అవకాశాలు కూడా ఉంటాయి. సేమ్ అదే విధంగా ఇప్పుడు చూడండి మళ్ళీ కుడుతున్నాను. నిదానంగా కుట్టుకుంటూ రావాలి, ఎందుకంటే మోటార్ మీద కుట్టే వాళ్ళు కొంచెం జాగ్రత్త అండి, ఫింగర్స్ మీద కుట్టుకునే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎంత నిదానంగా కుడుతున్నానో చూడండి, నిదానంగా చిన్నగా కుట్టుకోవాలి.
మనకు సర్కిల్ ఎక్కడ తిరుగుతుంది, ఎక్కడ టర్న్ ఇచ్చుకోవాలనేది మనం చేతులతో ఇచ్చేదాన్ని బట్టే ఉంటుందండి. మనకు కుట్టు ఏడైతే మనకు కనిపించలేదో అక్కడ ఆ కుట్టు దగ్గర మళ్ళీ అనేది కూడా కుట్టుకోవచ్చండి. మళ్ళీ వెనుక కనుక్కొని చూడండి, మీకు కుట్టు ఏ విధంగా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తున్నాను చూడండి రివర్స్లో. ఒక దారం దిగడం వల్ల మనకు అక్కడ చిక్కు చిక్కు ఉన్న దారం అంతా తీసేసానండి. మళ్ళీ మనకు ఎక్కడైతే కుట్టు ఎండ్ అయిందో మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నిదానంగా సేమ్ ఆ మగ్గం వర్క్ కట్ ఏ విధంగా అయితే ఇచ్చారో మనకు బీడ్స్కు ఆ విధంగానే దాని లెవెల్లోనే తీసుకొని వస్తున్నానండి. చిన్న కుట్టే పెట్టుకొని కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చూడండి బ్యాక్ సైడ్ మనకు మీకు కనిపిస్తుందా నీట్గా మనకు కట్స్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది. డబల్ స్టిచ్ అయితే నేను మళ్ళీ డబల్ స్టిచ్ ఇస్తున్నానండి దీనికి. డబుల్ స్టిచ్ ఇవ్వడం వల్ల మనకు నీట్గా ఉంటుంది అన్నట్టు, కుట్టు ఊడిపోదు. ఎప్పటికప్పుడు మనకు దారాలు ఈ విధంగా లేకుండా అయితే కుట్టుకోవాలండి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా అనిపిస్తుంటుంది. చూడండి నిదానంగా మనము ఏ కుట్టు అయితే కుట్టుకున్నామో ఆ కుట్టు మించి మళ్ళీ వచ్చేలా కుడుతున్నాను. నిదానంగా జూమ్ చేసే చూపిస్తున్నాను. ఇది మిషన్ మీదనే ట్రైప్యాడ్ పెట్టడం వల్ల మనం కుట్టే కుట్టుడుకు అది షేక్ అవుతుందండి, బ్లింక్ అవుతుంది. సేమ్ అదే విధంగా మనం ఎట్లయితే కుట్టుకున్నామో అదే విధంగా మూవ్ చేసుకుంటూ రావాలండి. చాలా జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలి నిదానంగా. కొంచెం టైం పడుతుంది కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతాము ఆ యొక్క ఫినిషింగ్ చూసి అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత మనము సేమ్ కట్ వర్క్కి ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. పాదము లెవెల్ అయితే తీసుకొని కట్ చేసుకొని మనకు ఎక్కడైతే లోతులు ఉన్నాయో అక్కడ చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఎందుకంటే మనకు ఇట్లా రివర్స్ చేసినప్పుడు మనకు ఆ సర్కిల్ అనేది మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఈ విధంగా రివర్స్ చేసుకొని ఫింగర్స్ తోటి మనము నెట్టుతుంటే మనకు ఆ యొక్క కట్ వర్క్ అనేది వర్క్ది ఇట్లా పైకి తేలి చాలా బాగా కనిపిస్తుంటుందండి. లైనింగ్ మనకు ఎక్కడైతే కట్స్ కరెక్ట్గా ఇవ్వలేదో చూసుకొని మనం మళ్ళీ ఆ సర్కిల్ అనేది కరెక్ట్గా కనిపించని దగ్గర మూవ్ కాకపోతే ఎక్కడైనా కట్ మనం కరెక్ట్గా ఇవ్వకపోతే అలా అవుతుందండి. మనం స్టిచ్ చేసిన దానికంటే కొంచెం బయటికే ఇచ్చుకోవాలండి. మరీ ఆ కుట్టు మనం కుట్టిన కుట్టుకి ఇవ్వద్దు, మళ్ళీ కట్ అయిపోతే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. చిన్నగా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ రావాలన్నట్టు.
ఆ సర్కిల్ అనేది మనకు అర్ధచంద్రాకారం అనేది కనపడాలన్నట్టు. ఈ విధంగా మనకు బొటన వేలు అయితే మనకి ఏదైతే సర్కిల్ అనేది అక్కడ కోన ఉంది కదా, అది కరెక్ట్గా కనిపించినప్పుడు ఆ మూల దగ్గర ఈ విధంగా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కుట్టు అటు ఇటు ఏమైనా టైట్గా ఉన్నా కానీ లూజ్ అయ్యి మనకు ఫ్రీగా మూవ్ అవుతుందండి, మంచిగా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. అదే సింగిల్ పాదం అయితే ఇంత నీట్గా రాదు. దీనికి మనకు ఈ లైనింగ్ అనేది ముందుకు రాకుండా ఉండడం కోసం లైనింగ్ని వెనుక కనుక్కుంటూ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే పాదం లేకుండా అయితే కుట్టు అయితే కుట్టుకుంటూ రావాలి. చూడండి ఆ బీడ్స్ ఎమ్మడే మనం కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ మనం లైనింగ్ని కింది నుండి లాగినట్టు లాగుకుంటూ మనకు వాళ్ళు బీడ్స్ ఇచ్చారు కదండి, నేను ఎడ్జ్కి వేయట్లేను, ఇది మిడిల్లో వేస్తున్నాను, గమనించండి. ఈ విధంగా అయితే కుట్టుకుంటూ రావాలి. నేను ఇది మిషన్ మీద ట్రైప్యాడ్ పెట్టడం వల్ల అది ట్రైప్యాడ్ కదిలి ఇది క్లోజ్ అవుతుందండి. ఓకే.